శ్రీ విజయదుర్గ ఆటో యూనియన్ వారి భారీ అన్న సంతర్పణ కార్యక్రమం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా నిర్వహించారు. వినాయక చవితి నవరాత్రి మహోత్సవముల సందర్భంగా 9 రోజుల పాటు అనేక కార్యక్రమాలు నిర్వహించి దీనిలో భాగంగా ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు, ఊర కృష్ణ విచ్చేసి ముందుగా విఘ్నేశ్వర స్వామి విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు అందించి అనంతరం అన్న సంతర్పణకు విచ్చేసిన భక్తులకు తాము అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీగా స్థానిక ప్రజలు, ఆటో యూనియన్ నాయకులు, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సాయిబాబా కూడా పక్కన దండ.
పంతులు గారు ఎలా చూడండి.
వెంకన్నాను రా, ఎదరగా పర్లేదు. రైట్ సార్, వేసేయండి.
అనే ఏలేస్తున్నా. సరే అండి. సాయిబాబు.
కొద్దిగా.
ఏ బాబు, అలా వేసుకో వేసుకోమ్మా. కొద్ది సోదరు ఎదురు జరగండి, ఎదురు జరగండి, కొద్ది ఎదురు జరగండి.